Jangareddygudem తపస్ స్కూల్ హై స్కూళ్లలో విద్యార్థి ఎన్నికలు ఉత్సాహంగా నిర్వహించారు. విద్యార్థి నాయకత్వ ఎన్నికలు ఘనంగా జరిగాయి. ఈ ఎన్నికల నిర్వహణను తపస్ స్కూల్ చైర్మన్ దాకరపు కృష్ణ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. విద్యార్థుల్లో ప్రజాస్వామ్య చైతన్యాన్ని పెంపొందించేందుకు head boy, head girl, deputy head boy, deputy head girl పదవుల కోసం పోటీలు నిర్వహించారు. పాఠశాల ప్రాంగణం పూర్తి స్థాయిలో ఎన్నికల కేంద్రంలా ఏర్పడింది. పోలింగ్ బాక్సులు, అభ్యర్థుల ఫోటోలు, గుర్తులు, కోడ్స్ తో సహా స్థానిక సంస్థల ఎన్నికల్లా నిర్వహించారు. అన్ని సక్రమంగా అమర్చబడిన పోలింగ్ బూత్లలో విద్యార్థులు ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. పారదర్శకంగా ఓటు హక్కు ప్రాధాన్యత అర్థమయ్యేలా నిర్వహించిన ఎన్నికల తీరుపై పోటీదారులు హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులు ఉత్సాహంగా తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. హెడ్ బాయ్ పదవికి సంతోష్, నాగ చైతన్య తదితరులు పోటీ చేయగా, డిప్యూటీ హెడ్ బాయ్ పదవికి గగన్, రామసూర్య, అఖీరా, రోహన్, కృష్ణవంశీ, మహీంద్ర, శ్రీకృష్ణ కార్తికేయ, శ్రీనివాసులు పోటీ చేశారు. హెడ్ గర్ల్ పదవికి ప్రియాంక, కుందన, శ్రావ్య, అక్షయ, ప్రణీత, భవానీలు పోటీ చేయగా, డిప్యూటీ హెడ్ గర్ల్ పదవికి జాహ్నవి, సత్య, దివ్య, మనస్వి, గీతలు పోటీ చేశారు. ఈ సందర్భంగా దాకరపు కృష్ణ SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు. విద్యార్థులు చిన్న వయస్సులోనే ప్రజాస్వామ్య వ్యవస్థను అర్థం చేసుకోవడం చాలా అవసరమని, భవిష్యత్తులో మంచి నాయకులుగా, సమాజానికి సేవ చేసే పౌరులుగా ఎదగడానికి ఈ ఎన్నికలు ప్రేరణగా నిలుస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ సత్యనారాయణ, డైరెక్టర్ బుద్దాల సురేష్, ఉపాధ్యాయుల బృందం ఎన్నికల ఏర్పాట్లను సమర్థవంతంగా నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ ఉత్సాహంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కేవలం ఎన్నికల నిర్వహణే కాకుండా ప్రాథమిక స్థాయి నుంచి విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తికరంగా ఉండే విధంగా వివిధ రకాల థీమ్స్ ద్వారా విద్యను అభ్యసిస్తున్నారు. విద్యార్థుల మేధోశక్తి పెంపొందించుకునేలా పాఠ్యాంశాలను ప్రాక్టికల్ గా ఏర్పాటు చేసిన తీరు చూపరులను ఆకర్షిస్తుంది. చక్కటి విద్యా ప్రమాణాలతో తరగతి గదిలో సైతం విద్యను అందిస్తున్న తీరును విద్యార్థుల తల్లిదండ్రులు సైతం కొనియాడుతున్నారు.
Self A Bhavani, I am from 9th grade. I am participating in school elections as a head girl. My symbol is elephant. I will provide cultural activities and extra classes to students. Thank you.
Good morning, everyone. Myself Gagan. At Tapas, I would like to say thanks to our chairman sir and honorable principal and all our staff. This is a wonderful opportunity. This is a wonderful opportunity to our whole school. And our education system is very well, but they were not providing enough games. So I want to request for games.
ఈ రోజున తపస్ పబ్లిక్ స్కూల్ jangareddigudem నందు జనరల్ ఎలక్షన్ పై విద్యార్థులకు అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా head boy, head girl, deputy head boy, deputy head girl high school election ని తపస్ పబ్లిక్ స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఈ ఆధునిక సమాజంలో టెక్నాలజీ అలాగే కొత్త కొత్త అవకాశాలను అందిపించుకోవడం ఎంత అవసరమో సామాజిక రాజకీయ పరిస్థితులపై యువకులకు విద్యార్థులకి అవగాహన కల్పించడం కూడా అంతే అవసరం. ఎందుకంటే రాజ్యాంగం ద్వారా మనకి వచ్చినటువంటి ఓటు హక్కును ఏ విధంగా మనం సద్వినియోగం చేసుకోవాలి, ఆ ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ ఓటు హక్కును సరిగ్గా వినియోగించుకుంటే మన భవిష్యత్తే కాదు మన పిల్లల భవిష్యత్తు కూడా ఏ విధంగా బాగుంటుంది అనే దాని మీద ప్రతి ఒక్క విద్యార్థికి కూడా అవగాహన కల్పించాలనే ఒక సదుద్దేశంతో ఈ రోజున మేము తపస్ పబ్లిక్ స్కూల్ నుంచి విద్యార్థులందరికీ కూడా ఈ ఓటు హక్కు వినియోగించుకోవడం, ప్రజాస్వామ్యం, ఎలక్షన్ ఎలా ఉంటది, ఓటింగ్ విధానం అనేది ఏ విధంగా ఉంటది, ఈ ప్రక్రియ అంతా కూడా విద్యార్థులకి ప్రిన్సిపల్ సత్యనారాయణ గారి టీం అంతా కూడా చక్కగా పిల్లలందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే భవిష్యత్తులో యువత అంతా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయ సామాజిక పరిస్థితులపై అవగాహన పెంచుకుని రాజకీయాల మీద కూడా యువకులు ఆసక్తి చూపించి మన భారతదేశం యొక్క భవిష్యత్తుని అద్భుతంగా మలిచేటటువంటి శక్తి యువకులకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయంగా కూడా బాధ్యత తీసుకుని సమాజం కోసం, దేశం కోసం పనిచేయాలని ఈ రోజున తపస్ పబ్లిక్ స్కూల్ నుండి విద్యార్థులందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి డైరెక్టర్ ఉద్దాల సురేష్ గారికి, ప్రిన్సిపల్ సత్యనారాయణ గారికి, స్టాఫ్ కి, హై స్కూల్ స్టాఫ్ అంతా కూడా గత 15 రోజుల నుంచి ఎంతో కష్టపడి ఈ యొక్క ఎలక్షన్ జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.